స్వాతంత్ర సమర అమర యోధులకు, స్వాతంత్ర సమర అమర యోధులకు,
జోహార్, జోహార్.
స్వాతంత్ర సమర యోధ అమరులకు, స్వాతంత్ర సమర అమర యోధులకు, ఇంక్విలాబ్ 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 మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ
జోహార్, జోహార్. జోహార్, జోహార్. జిందాబాద్. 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 అమర్ రహే. అమర్ రహే.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద ఆనాడు 1947లో భారతదేశం కోసం, స్వతంత్రం కోసం ఎంతోమంది అమరులై వారి త్యాగఫలంగా మనకు రాష్ట్రం భారతదేశం ఏర్పడడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళను మరి గుర్తు చేసుకొని ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున కొవ్వొత్తులు వెలిగించి మరి ఆనాడు భారతదేశం కోసం పోరాటం చేసిన ప్రతి అమరవీరుని తలుచుకుంటూ పెద్ద ఎత్తున కొవ్వొత్తులు వెలిగించడం జరిగింది. జై తెలంగాణ.
బానిస సంకెళ్ల విముక్తి కోసం అమరులైన మహనీయులను స్మరించుకొని ఈరోజు అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించడం జరిగింది. ఎందరో వీరుల పోరాట ఫలితం, మరెందరో అమరుల త్యాగాల ఫలితం నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్ర భారతం. మరి ఆ మహనీయులను స్మరించుకొని తరించిపోదాం. జై భారత్ మాత.
జై భారత్ మాత.
జై భారత్ మాత.
జై భారత్ మాత.